యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథం 44వ అధ్యాయం 22వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము. తెల్లవారి వెలుగు వచ్చినప్పుడు రాత్రి కురిసిన మంచు అంతా విడిపోతుంది. ఎండ పెరిగే కొద్దీ ఆవిరై కనిపించకుండా పోతుంది. అలాగే మన అతిక్రమములను, తప్పులను యేసుప్రభు వారు కనిపించకుండా తుడిచివేస్తారు. మబ్బులు తొలగగానే గొప్ప వెలుగు వస్తుంది. అలా మన పాపాలను కూడా మబ్బుల్లా తొలగించి తుడిచివేసి విమోచిస్తారు. అయితే ఇక తప్పులు చేయకుండా ఆయన వైపే తిరిగి ఉండమని సెలవిస్తున్నారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. ఒక ఊళ్ళో భూమయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఒక్కడే కొడుకు, పేరు గిరి. గిరిని ఏ లోటు లేకుండా గారాబంగా పెంచుతుండగా గిరి స్కూలుకు వెళ్లకుండా అల్లరి చిల్లరి స్నేహాలు చేస్తూ మొండివాడిగా తయారయ్యాడు. భూమయ్య ఒక్క కొడుకని గారాబం చేసి వీడిని నేనే చెడగొట్టానే అని బాధపడసాగాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. గిరి యవ్వనస్తుడయ్యాడు. చెడు అలవాట్లతో డబ్బంతా ఖర్చు పెట్టసాగాడు. భూమయ్య ఏదో ఒకటి ఆలోచించి గిరికి బుద్ధి చెప్పాలని ఒకరోజు గిరి ఇంటికి వచ్చే సమయానికి భూమయ్య, అతని భార్య ఇద్దరూ ఏడుస్తూ కూర్చున్నారు. గిరి, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నారు అని అడగగా, మన ఇంట్లో దొంగలు పడ్డారు, మొత్తం దోచుకుని పోయారు, మనకు తినడానికి కూడా ఏమీ మిగల్చలేదు, రేపటి నుండి ఎలా బతకాలో ఏం తినాలో అర్థం కాక ఏడుస్తున్నాము అని చెప్పారు. గిరి, ఏడవకండి, నేనే ఏదోలా సంపాదిస్తాను, మిమ్మల్ని పోషిస్తాను అని చెప్పి తన స్నేహితులను సహాయం అడగగా ఒక్కరూ సహాయం చేయకుండా గిరికి కనిపించకుండా మొహం చాటేయసాగారు. వారి నిజస్వరూపం తెలుసుకున్న గిరికి, వీరి కోసం నేను ఎంత డబ్బు ఖర్చు పెట్టాను, ఈరోజు ఒక్కరూ సహాయం చేయటం లేదు అని బాధపడసాగాడు. చదువు లేదు, ఏదైనా ఉద్యోగం చేద్దామంటే ఇక కూలీ పని తప్ప ఏమీ చేయలేను అనుకుని ఒక దుకాణంలో కూలీగా చేరాడు. 3 నెలలు కష్టపడి సంపాదించి తల్లిదండ్రులను పోషిస్తున్న కుమారుని చూసి భూమయ్య ఇక తప్పు చేయడు అని నమ్మకం కుదిరి గిరిని దగ్గర కూర్చోపెట్టుకుని, నీవు మారాలని ఇలా చేశాను, ఏ దొంగలు మన డబ్బు దోచుకోలేదు, ఇక నీవు కూలీగా పనిచేయాల్సిన పని లేదు, నీకు కావలసిన వ్యాపారం చేసి గొప్పవాడివవ్వు అని చెప్పాడు. గిరి సంతోషంతో ఏ తప్పు చేయకుండా మంచి వ్యాపారం చేస్తూ మంచి అమ్మాయిని వివాహం చేసుకుని ఆనందంగా జీవించసాగాడు. 103వ కీర్తన 12వ వచనంలో పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. పడమటికి తూర్పు ఎంత దూరమో అంత దూరం మన పాపాలను, తప్పులను, అతిక్రమాలను దూరపరిచారు యేసుప్రభువారు. ఉపమానంలో తెలుసుకున్న గిరిలాగా ఇక మీదట మనం ఏ తప్పులు చేయకుండా ఆయనతోనే ఉంటే ఇంకా గొప్ప చేసి సకల ఆశీర్వాదాలతో ఆశీర్వదిస్తారు. మన తప్పులను తుడిచివేసి మరి ఎన్నడూ జ్ఞాపకం చేసుకోరు మన గొప్ప తండ్రి. అటువంటి తండ్రితో అనుదినం సహవాసం చేస్తూ ఏ తప్పు చేయకుండా గొప్ప ఆశీర్వాదాలతో నింపబడదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేలులన్నింటికీ వందనాలయ్యా. పడమటికి తూర్పు ఎంత దూరమో మా అతిక్రమములను అంత దూరపరిచినందుకు వందనాలయ్యా. ఇక మీదట ఏ తప్పు చేయకుండా మీ వైపు మళ్ళుకొనమని తెలుపుతున్నందుకు వందనాలయ్యా. ఇక మీదట ఏ తప్పు పాపం చేయకుండా మమ్మల్ని మీ శక్తితో నింపండి నాయన. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఏ కష్టంలో ఉన్నా వారికి ఇప్పుడే విడుదలను దయచేసి వారిని ఆశీర్వదించండి. ఏ లోటు లేకుండా వారి అవసరతలు, ఆశలు అన్నీ తీర్చండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
మన పాప పరిహారార్థం తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి మనుష్య కుమారునిగా పంపించాడు. క్రీస్తు పుట్టుకలోని రహస్యాల్ని లేఖనాల ద్వారా మనకు తెలియపరిచాడు. ఇప్పుడు మనం క్రీస్తు జననానికి సంబంధించిన 7 ముఖ్యమైన వాక్యాలను గురించి ధ్యానించుకుందాం. ముందుగా మీకా గ్రంథంలోని ప్రవచనాన్ని చూద్దాం.